లేదు. ఒకనొకసారి చంద్రశేఖర భారతీ స్వామి వారే అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో అన్నట్ట, మీరు ఆ విధంగా నన్ను గురువు గారు అని సంబోధించకూడదు ఇక్కడ. ఎందుకు? ఇక అందరూ సమానమే. అసలు గురువు అక్కడ ఉన్నారు కదా, ఆ గురువు ఉండగా నేనే గురువును అవుతాను. నేను ఎక్కడ గురువును? వారు లేనప్పుడు మాత్రమే నేను గురువును. కాబట్టి గురుస్థానం అనేటువంటిది అంత గొప్పది. అది లేకపోతే మానవుడి యొక్క జీవితం ఎలా ఉంటుందయ్యా అంటే, సంతప్తాయసి సంస్థితస్య పయసో నామాపి న శ్రూయతే ముక్తాకారతయా తదేవ నళినీ పత్రస్థితం దృశ్యతే అంతఃసాగర శుక్తి మధ్యపతితం తన్మౌక్తికం జాయతే ప్రాయేణాధమ మధ్యమోత్తమజుషా ఏవం విధా వృత్తయః. గురువు లేకపోతే వాడి జీవితము కాలుతున్నటువంటి పెనమ మీద పడ్డటువంటి నీటి చుక్క లాంటిదే. విపరీతంగా కాలుతున్నటువంటి పెనమ పైన ఇలా నీళ్లు చల్లితే ఏమవుతుందండి? మరుక్షణం ఆవిరైపోతాయి, ఆ నీళ్లు కనబడవు. నామాపి నశ్రూయతే. సద్గురువును ఆశ్రయించకపోతే, సద్గురువు అనుగ్రహమే లేకపోతే వాడి జీవితం అలా ఉంటుంది. అయితే ఇక్కడ గురువు అనగానే మనకు 1వ తరగతి ఎల్కేజీ, యూకేజీ, ఈ కేజీలు చెప్పినటువంటి వాళ్ళు గురువులే. కానీ ఆ గురువులకి అధ్యాత్మ విద్య చెప్పినటువంటి గురువుకి చాలా తేడా సమానం. ఈ గురువులు ఏం చేస్తారు? నువ్వు ఏ విధంగా జీవించాలో చెప్తారు, అంటే నీకు జీవనాధారాన్ని చూపిస్తారు. కానీ జంతువునాం నరజన్మ దుర్లభం, అసలు నువ్వు ఎందుకు వచ్చావో అది సఫలీకృతం చేసేటువంటి గురువు అధ్యాత్మ గురువు. అందుకే ఈ గురువులకు ఆ గురువులకు తేడా అదే. అంటే వీళ్ళు గురువులు కాదా అంటే వీళ్ళు గురువులే. అందుకే దత్తాత్రేయ స్వామికి 24 మందో 28 మందిలో గురువులు ఉన్నారు. అందులో ఒక వేశ్యను కూడా తన గురువుగా భావించాడు మహానుభావుడు. అందుకే గురువులు చాలా రకాలు. ఈ విద్య అంటే ఐహికమైనటువంటి లౌకికమైనటువంటి విద్య నేర్పినటువంటి గురువులకు, అధ్యాత్మ ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటి విద్య నేర్పినటువంటి గురువులకు ఇదే తేడా. ఎవరు గొప్పనండి అంటే ఆధ్యాత్మ విద్య, ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటి విద్య నేర్పినటువంటి గురువులే సద్గురువులు. ఎందుకు అంటే నీ జన్మ ఎందు గురించి అయితే వచ్చిందో నీ జన్మ సఫలీకృతము చెందాలి అంటే అధ్యాత్మ విద్య, ఆత్మ విద్య అనేటువంటిది అవసరము. అది లేకపోతే నువ్వు ఎన్ని చేసినా అనవసరమే. ఎందుకంటే పునరపి జననం పునరపి మరణం, సస్తూ ఉంటావు పుడుతూ ఉంటావు. అస్థిరం జీవనంలోకే అస్థిరం ధన యవ్వనే అస్థిరం దారపుత్రాది. ఈ కనబడేటువంటిదంతా కూడా అసత్యము, బ్రహ్మసత్యం జగన్మిథ్యా అన్నారు శంకరులు.
కానీ మనం ఈ కాలంలో ఎక్కడికైనా వెళ్ళి ఈ విషయం చెప్తే పిచ్చోళ్ళని చూసినట్టుగా చూస్తారు మనం. బ్రహ్మ సత్యం జగన్ మిథ్య అంటే ఏంటి, జగత్తు అంటే ఏంటి, ఇదంతా కనిపిస్తున్నటువంటి భౌతికమైనటువంటిది మనమందరం ఇక్కడ కనిపిస్తున్నాం, ఇదే జగత్తు. దీన్ని ఏమంటున్నాడు ఆదిశంకరుడు? మిథ్య అంటున్నాడు. అంటే ఈ చిన్న విషయంలోనే మొత్తం వేదాంతం అంతా దాగి ఉన్నది. మిథ్య ఏంటంటే మీరు బాగానే చెప్తున్నారు, మీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? ఇక్కడ దాదాపుగా 40-50 మంది కనిపిస్తున్నారు, మైకు కనిపిస్తూ ఉంది, గురువు గారు కనిపిస్తూ ఉన్నారు, దీపాలు కనిపిస్తూ ఉన్నాయి, ఆ ఫోటోగ్రఫీ కనిపిస్తూ ఉంది. ఈ కనిపిస్తున్నదంతా కూడా మిథ్యనా, అసత్యమా? బ్రహ్మ సత్యమా? ఏది బ్రహ్మ ఎక్కడుంది? కనిపించినదేమో సత్యం అంటున్నారు, కనిపించే దీన్ని ఏమో అసత్యం అంటున్నారు. మీకు ఏమైనా బుర్ర పాడైందా ఏమి? అంటే సత్యం అంటే అర్థం ఏంటి? శాశ్వతమైనటువంటిది సత్యము, అంతే కదా. సత్యం అంటే ఏమంటే ఎలా ఉండాలండి? ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడూ ఉండేది సత్యం. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ జగత్తు మనమే ఎప్పుడు ఉంటామా? 50 సంవత్సరాల తర్వాత, 60 సంవత్సరాల తర్వాత, 70 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఇక్కడ ఇదే విధంగా కూర్చొని, ఇదే విధంగా నేను చెప్పడము, ఇదే విధంగా గురువు గారు ఇక్కడ ఉండడము, గురువు గారికి మనం పాద పూజ చేయడము, అందరము చూడడము, ఆ తీర్థాన్ని తీసుకోవడము, ఆ జలాన్ని శిరస్సుపై చల్లుకోవడము, ఇదంతా ఇంకో 50 సంవత్సరాల తర్వాత జరుగుతుందా? సాధ్యమా? లేదే. మరి కాబట్టి ఏది మిథ్య? ఆ పరమాత్మనే సత్యము, ఆ బ్రహ్మే సత్యము, ఈ జగత్తంతా మిథ్యనే. కాబట్టి సంతప్తాయసి సంస్థితస్య పయసో నామాపి నశ్రూయతే. కాలుతున్నటువంటి పెనము పైన ఏ విధంగా నీటి చుక్క వేస్తే మరుక్షణం ఆవిరైపోతుందో, గురువు లేకపోతే నీ జీవితము అలాంటిదే. అంతేకాదు, ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో గురువులు చాలా మంది ప్రారంభమయ్యారు. సగం తెలిసి సగం తెలియక మనం పొద్దున్న లేస్తే ఆ టీవీలు youtube లో చూస్తూ ఉంటే కనుక చాలా విచిత్రంగా అనిపిస్తుంటుంది. ఏమి చెప్తున్నారో, ఏం చేస్తూ ఉంటారో. ఈ రాఖీ పౌర్ణమి గురించి మనం నాకు 15-20 ఫోన్లు వచ్చాయి. ఏమిటయ్యా అంటే, ఈ సమయంలో రాఖీ కనుక కట్టుకున్నట్లయితే ఇదేదో గండ పరిస్థితి అట కదా, గండకాలమట, ఈ ముహూర్తం సరిగ్గా లేదట కదా. ఇదే సమయంలో ఆ రావణాసురుడి చెల్లెలు శూర్పణఖ రావణుడి రాఖీ కట్టిందట, అక్కడ రావణుడు చనిపోయాడు. అంటే ఒకవేళ ఆ ముహూర్తంలో కాకుండా మంచి ముహూర్తంలో శూర్పణఖ రావణుడికి రాఖీ కడితే ఎవరు చావాలండి? మరి రాముడు చావాలి. ఇక రాముడు చస్తే ఇక మనం సాధ్యమయ్యే పనా? అది అవుతుందా? కాబట్టి అది కాదు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థే. శాస్త్ర ప్రమాణమైనటువంటి వాక్యమే వాక్యం.
కాబట్టి సద్గురువులను కాకుండా ఏదో మామూలుగా చెప్పేటువంటి వాడు సదత్తాయ సంసస్యతో నామాప్రశ్రూయతే ముక్తాకార దయా తదేవ నళినీ పత్రస్థితం దృశ్యతే. తామర ఆకు మీద నీటి చుక్క ఉంటుంది. సూర్యకిరణాలు పడ్డప్పుడు అది ముత్యంలాగా ప్రకాశిస్తుంది. కానీ ముత్యం కాదు, అది ఎప్పుడు జారి కింద పడిపోతుందో కూడా దానికి కూడా తెలియదు, అది కూడా కాదు. అంతఃసాగర శుక్తి మధ్య పతితం తన్మౌక్తికం జాయతే. మరి అదే నీటి చుక్క స్వాతి కార్తెలో సముద్ర మధ్య భాగంలో ఉన్నటువంటి ముత్యపు చిప్పలో పడ్డట్లయితే ముత్యమే అవుతుంది. కాబట్టి ఎవరైతే సద్గురువులను ఆశ్రయిస్తారో, సద్గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారో, నిరంతరము వారి పాదాల దగ్గరే వారి పాద పద్మాలనే అనుష్ఠిస్తూ ఉంటారో వారి జీవితము కూడా ముత్యములాగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇటు ఐహికమైనటువంటి ఆముష్మికమైనటువంటి ఇహపర సాధనం సద్గురువు యొక్క అనుగ్రహం. కాబట్టి అలాంటి గురువుల యొక్క అనుగ్రహాన్ని మనమందరము పొందే ప్రయత్నం చేయాలి. ఆ పరమేశ్వరుడు సాక్షాత్తుగా చెప్పుకున్నాం ఇందాక, ఈ మాంస చక్షువులతో మనము వారిని ప్రత్యక్షంగా దర్శించలేము, ప్రత్యక్షంగా వారిని మనము సేవించలేము. కాబట్టే ఇలాంటి సద్గురువులను ఆ పరమాత్మ పంపిస్తూ ఉంటాడు. కానీ వాళ్ళు మనలో ఉన్నంత మాత్రాన మనలాంటి సామాన్యులే అని అనుకుంటే అంతపాటి మూర్ఖత్వం మరొకటి లేదు. కాబట్టి నిస్సందేహంగా గురువువారి యొక్క పాదాలను ఆశ్రయించాలి, వారి మాటలను వారి సూచనలను శాసనాలుగా పాటించాలి. ఆ విధంగా ఎవరైతే చేస్తారో తప్పకుండా ఈ గురువు ఎవరో కాదు, సాక్షాత్తు ఈశ్వరుడే. గురువు ఈశ్వరుడు వేరే భావనతో చూడకూడదు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే ఏ విధంగా అయితే శివకేశవులకు అభేదమో గురువుకు ఈశ్వరుడికి కూడా అభేదమే. ఎవరైతే నిరంతరం ఆ విధంగా అర్చిస్తారో ఆరాధిస్తారో తప్పకుండా వారి యొక్క జీవితము ఇహలోకంలో సకల సుఖాలు అనుభవిస్తారు. చివరకు ఆ గురువు అనుగ్రహం వల్ల పరమాత్మ సాయుధ్యాన్ని పొందుతారు అని ఈరోజు ఆ గురుమండలానికి ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నటువంటి ఈశ్వర స్వరూపులైనటువంటి ఆ GAYATRI మాత స్వరూపమైనటువంటి గురువు గారి పాదపద్మాలకు నమస్కరిస్తూ నా వాణిని విరమిస్తున్నాను. స్వస్తి.
నేను గతంలో ఇక్కడికి పంచాంగ పఠనానికి వచ్చినప్పుడు ఒక విషయాన్ని మనవి చేసుకున్నాను. ఏమిటి అంటే గుర్తుందా అండి ఎవరికైనా? చెప్పాలి ఒకసారి, ఏమన్నా మీరే చెప్పాలి.
హరి ఓం అన్నాం.
భారతస్య ప్రతిష్ఠేద్వే సంస్కృతం సంస్కృతిస్తథా. మన భారతదేశం యొక్క ప్రతిష్ట ఎక్కడుందయ్యా అంటే సంస్కృతము, తద్వారా వచ్చినటువంటి సంస్కృతి, ఈ రెండింటిపైనే భారతదేశం యొక్క ప్రతిష్ట ఆధారపడి ఉన్నది. అందులో భాగంగానే విశ్వ సంస్కృత సేవా సదనం అనే సంస్థ ద్వారా సంస్కృత ప్రచారాన్ని చేస్తున్నాం. మీరు మాకు అవకాశం ఇస్తే ఈ విధంగా మీరు గంటసేపు కూర్చుంటామంటే ఒక 10 రోజులు మీకు సంస్కృతంలో మాట్లాడడం అనేటువంటి నేర్పించే ప్రయత్నం చేస్తాం, ఉచితంగానే, ఎలాంటి ఛార్జీలు లేవు. అయితే అంతవరకు మనకు ఈ సంభాషణ అయితే ఒకటి ఉన్నది, ఫోన్లో మాట్లాడడం. ఇది ఇదివరకు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఏదైనా ఒక అడుగుతో ప్రారంభం కావాలి సుమా. మనకు ఫోన్ రాగానే ఏమంటాం? హలో హలో హలో. వానికి మనమన్నది వినబడకున్నా, వాడన్నది మనకు వినబడకున్నా హలో హలో 30 సార్లు అంటాం. అసలు వాస్తవంగా మనం ఇంగ్లీష్ చదువుకోని వాడు, పల్లెటూరులో గొర్రెలు కాసేవాడు కూడా హలో హలో అంటాడు. వాడు నేర్చుకున్నాడు. ఆ మాట మానేద్దాం. హరి ఓం, స్వామి కార్యం స్వకార్యం. అవతలి వాళ్ళు మరి అర్థం చేసుకుంటారండి. వాడికి 4 సార్లు నువ్వే హరి ఓం హరి ఓం అంటే వాడు కూడా హరి ఓం అనేది ప్రారంభం చేస్తాడు. ఎక్కడి నుంచో ప్రారంభం కావాలి. ఈ హలో అనేది ఎక్కడ ప్రారంభమైంది? మనకు అసలు ముందు ఫోన్లే లేవు కదా, ఫోన్లు వచ్చినాక ప్రారంభమైంది. మొన్న ఈ మధ్య తెలిసింది, ఈ హలో అంటే ఈ టెలిఫోన్ ఎవరైతే కనిపెట్టారో వాడి భార్య పేరు హలో అనట. ఆ దరిద్రమైనటువంటి పేరు మనం వినడం కన్నా హరి ఓం అనే ఆ హరినామ స్మరణ, ఓంకారం సృష్టికి మూలం. కాబట్టి మనం తెలిసన్నా తెలియకనుకున్నా కంపల్సరిగా ప్రతిరోజు ఒక 10 ఫోన్లు అయితే వస్తాయండి మనకు. అంటే మనకు తెలియకుండానే హరి ఓం హరి ఓం హరి ఓం అని ఆ హరినామ స్మరణ 10 సార్లు చేస్తూ ఉన్నాము. మనకు భాగవతంలో చెప్తారు, సాంగీత్యం పారిహాస్యం వా స్తోభం హేళనమేవ వా. నువ్వు ఏ విధంగా అన్నా సరేనయ్యా, హరి అన్నావా చాలా అనుగ్రహిస్తాడు ఆయన.
అంతే. నువ్వు భక్తితో అన్నావా, కోపంతో అన్నావా, శత్రుత్వంతో అన్నావా, ఏదో హాస్యానికి అన్నావా, పరాచకానికి అన్నావా, ఆయనకు అవసరం లేదు. హరి అన్నావా చాలు, నేనున్నాను అంటాడు ఆయన. కాబట్టి ఈ రోజు నుండి సరే, ఇంతకుముందు ఎంతమంది దాన్ని ఇంప్లిమెంట్ చేశారో తెలియదు, కానీ మళ్ళీ ఒకసారి విన్నవించుకుంటున్నాను, హరి ఓం అనే ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేయడం కాదు, అందాం. ఈ క్షణం నుంచే దాన్ని ప్రారంభం చేద్దాం. స్వస్తి. నేనే వారి దగ్గరకు వస్తాను.
నేను స్వామి తెలుసుకున్నాను కదా, మన 10,00,000
అవునా? అవునా?
పరిచయం మన కొడుకు
అవునా? అవునా? అబ్బో, భార్య
భార్య కాదు,
అవునా? ఆహా. అవునా? మీ మీద
కంటలో పెట్టేస్తాను.
కూడా
కానీ గాంధీ కావాలని నాకు ప్రార్థన.
ఓహో, ఓహో, ఆహా. అదే.
రామ.
ఓహో.
అయితే ఇంకేం.